భారతదేశంలో అత్యున్నతమైన అవార్డు భారతరత్న. అదే స్థాయిలో ఉన్నటువంటి పద్మ విభూషణ్ అవార్డు కూడా అదే స్థాయిలో ఉంటుంది. అటువంటి అవార్డుకు ఎంపికైనటువంటి Asian Institute of Gastroenterology doctor Nageshwar Reddy గారిని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సన్మానించడం జరిగింది. వారు చేస్తున్నటువంటి సేవలు రాష్ట్రానికి ఎంతో అవసరమని, అలాంటి వారిని గుర్తించినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ అవార్డు పొందినటువంటి పొందనున్నటువంటి నాగేశ్వర రెడ్డిని అభినందించారు.
విశిష్ట సేవలు అందిస్తూ లక్షలాది మందికి దేశ విదేశాల్లో మన తెలుగు గడ్డగా పుట్టిన డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంగా ఈరోజు వారిని ఏఐజీకి వచ్చి రాష్ట్ర మంత్రిగా వారిని సన్మానించడం జరిగింది. గతంలో పద్మశ్రీ అవార్డు రెండు వేల రెండులో, ఆ తర్వాత పద్మభూషణ్, పద్మవిభూషణ్తో పాటు ఈరోజు ప్రపంచంలోనే గ్యాస్ట్రోఎంట్రాలజీలో ఒక బెస్ట్ డాక్టర్గా లక్షలాది మందికి ప్రాణం పోసి, దాంతోపాటు షుగర్ వ్యాధి గ్యాస్ కూడా మెడిసిన్ కనుక్కొని, మరియు గ్యాస్ట్రోఎంట్రాలజీలో నాగి అనే ప్రాణం కనుక్కొని, ఇలా హైదరాబాద్లో ఇప్పుడు మనం ఉన్న ఈ టూ థౌజండ్ బెడ్ ఇది ఇంకా ఎక్స్పాండ్ చేయాలి. Two thousand two hundred bed పైన హాస్పిటల్ స్థాపించి, వేరే కార్పొరేట్ హాస్పిటల్ చూస్తే తక్కువ ఖర్చుతో ఎంతో మందిని బతికిస్తూ, మా క్వాలిటీ ట్రీట్మెంట్ ఇస్తూ, రేట్స్ విషయంలో కూడా కార్పొరేట్ హాస్పిటల్ కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువ ఉంటుంది. నాగేశ్వర రెడ్డి గారికి మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దీనికి ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వానికి, అలాగే తెలుగు వారుగా మనందరం కూడా గర్వపడే డాక్టర్గా ముందు ముందు భారతరత్న లాంటి అవార్డులు కానివ్వండి, నోబెల్ పురస్కారాలు కూడా అర్హులు వారు. ఎందుకంటే ప్రపంచంలో వారంలో ఇక్కడ చేస్తూ దేశ విదేశాల్లో కూడా క్రిటికల్ క్రిటికల్ ఆపరేషన్ చేయడంలో ప్యాంక్రియాస్ సంబంధించి కానీ ఒక అద్భుతమైన డాక్టర్ ఆయన. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఈ సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు.